ఏమండి? ఇక నిత్యుడు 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 ఎప్పుడు దేవుడు మాత్రమే నిత్యుడు అని చెప్పే వీళ్ళు కుమారుడు నిత్యుడని మనం చూపించాం, పరిశుద్ధాత్మ దేవుడు నిత్యుడని చూపించాం. పోని వీళ్ళు ముగ్గురు దైవాలుగా ఉన్నారు కాబట్టి నిత్యత్వంలో ఉన్నవాళ్ళని చెప్పిన అసలు దేవునిలో ఉన్న మనమందరం కూడా నిత్యులమే అని చెప్పినప్పుడు దీని మీద ఎందుకు వాళ్ళు మాట్లాడరు? ఎందుకు దీని మీద వాళ్ళు చర్చలు జరిగించరు? ఆయనలో నుంచి వచ్చాం కనుక తండ్రి మాత్రమే కాదు, ఆయన ఉన్నవాడైతే ఆయనలో నుంచి వచ్చిన మనము ఉన్న వాళ్ళమే. ఆయన నిత్యుడైతే నిత్యునిలో నుంచి వచ్చిన మనం కూడా నిత్యులమే, నాశనము లేని వారము, అక్షయ బీజము నుంచి పుట్టిన వాళ్ళము. ఎంత స్పష్టంగా క్రొత్త నిబంధనలు ఈ మాటలన్నీ గత ఎపిసోడ్లో మీకు చెప్పాను దేవుని పిల్లలారా. అంటే వీరు నమ్మే ఒక తప్పుడు విధానాన్ని కోసం ఎలా వీళ్ళు ప్రజలను గలిబిలి చేయడానికి, అబద్ధాలను ప్రాపకంలోనికి తీసుకుని రావడానికి బైబిల్లో లేని పదజాలాలను, బైబిల్లో లేని భావాలను వీళ్ళు చెప్పుకుంటూ చివరకు బైబిల్లో ఈరోజు మనం చూపిస్తున్న ఏ వచనానికి కూడా డిఫెన్స్ సిస్టమ్ అనేది లేకుండా అటు ఎరాస్మస్ చెప్పినట్లుగా వీళ్ళు చొప్పించేశారు అన్న దాని మీద వాదన ఉండదు. ఏమండి, దాని మీద వీళ్ళు వాదించరు. మనము కూడా దైవము లేని దేవుడు అన్న మాట కోసం వీళ్ళు వాదన చేయరు. నిత్యుడు దేవుడు మాత్రమే కాదు, ఆయనలోంచి వచ్చిన మనం కూడా నిత్యులమైన దాని గురించి మాట్లాడరు. ఈరోజు మనం ఇన్ని బేసిస్ బైబిల్ నుంచి మనం చూపిస్తున్నా కేవలం ప్రజలను తప్పు త్రోవ పట్టించటం కోసం, ఏమండి, ప్రజలను తప్పు త్రోవ పట్టించడం కోసం ఏదో సందర్భంలో మనం అన్న మాట దాని మీద మాత్రమే ఎల్లప్పుడూ వీళ్ళు డిస్కషన్స్, ఎప్పుడు వీళ్ళ మాటలు, వీళ్ళు వీడియోలు. <laughs> ఇంకా రాజ్య సువార్త లేదు, దేవుని గురించిన జ్ఞానము వాళ్ళకి అక్కర్లేదు. ఉదయం లేవగానే రాత్రి పడుకున్న ఎప్పుడు మనమే వాళ్ళ కళ్ళలో కనబడుతుంటాం. వాళ్ళిద్దరిలో మనమే, వాళ్ళ ఆలోచనలో మనమే, వాళ్ళ ఛానల్స్లో మనమే. మనం ఫోటో వేసుకుంటేనే కానీ గతి లేని పరిస్థితికి వెళ్ళిపోయారు ఆఖరికి. ఫోటో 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 మందే వాడాలి. దమ్మున్నవాడు గొప్పవాడు ఫోటోలు వేయటం మాత్రమే కాదు, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి చూపించిన అనేక రెఫరెన్స్లను ఎన్కౌంటర్ చేయాలి. నేను ఒక కౌంటర్గా మాట్లాడినవి ఏమైనా ఉంటే దాన్ని ఎన్కౌంటర్ చేయగలిగిన సబ్జెక్ట్ మాట్లాడాలి. దాని మీద సబ్జెక్ట్ నో సబ్జెక్ట్. దేవుడు ఒక్కడే దేవుడు, ఇంకొక దేవుడు లేడు అన్న దానికి ఈరోజు మనం చెబుతున్న అనేక మంది దైవాలు ఏమండి మాట్లాడరు. ఈరోజు మనం ఏదో సందర్భంలో చెప్పిన మాట దేవుడు భిక్ష వేశాడు అన్న దానికి ఏమండి దాన్ని ప్రపంచ వ్యాప్తముగా వైరల్ చేశారు. వెరీ గుడ్, మంచిదే చేశారు వైరల్ చేసి. ఏమండి కేవలం మనల్ని చెడ్డ చేయాలని. కానీ తెలివిగా మన పిల్లలు, నిజంగా నాకు తెలియదండి, మన పిల్లలైన వారు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో మరొక వ్యక్తి, ఈ ఏకత్వాన్ని నమ్మే మరొక వ్యక్తి, మనం అను వాళ్ళు అనుకుంటున్నారు ఏదో వాళ్ళ తాలూకా వాక్యాన్ని సమర్థించే వాళ్ళని తెచ్చామని. నో, <laughs> ఒకవేళ ఈయన చెప్పిన మాటలు తప్పు అయితే ఆయన కూడా అదే అర్థాన్ని చెప్పే మాటలు చెప్పాడెందుకు అని మన పిల్లలు వేసిన ఎన్కౌంటర్ అది. అంతేగాని వాళ్ళు బోధలను అంగీకరించడం కాదు, ఆ వ్యక్తి చెప్పే మాటలన్నీ ఏదో దైవ సంబంధమైనట్టు గొప్ప మాటలని కాదు. ఏమండి అంటే కేవలం మన మాటలను మాత్రమే తప్పు భిక్ష అనేది ఎత్తు చూపిస్తుంటే మరొక సేవకుడు వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాన్ని నమ్ముకున్న సేవకుడే మాట్లాడుతుంటే మరి దానికోసం ఎందుకు మాట్లాడరు? పక్షపాతులు. ఏమండి ఒక సామెత ఉందండి మనలో, ఏంటో తెలుసండి? రాజు చేస్తే శృంగారం అట, సామాన్యుడు చేస్తే వ్యభిచారం అట. రాజు చేస్తే మాత్రం దాన్ని మనం తప్పుగా అనుకోకూడదట, ఎందుకంటే ఆయన రాజు, ఏ మనిషిగాడా వాడు? ఏ? అదే సామాన్యుడు చేస్తే నేరం, పాపం. అలాంటిదండి ఈ లోకం, అటువంటిది ఈ లోకం. కనుక కేవలం మన పిల్లలైన వాళ్ళు ఎక్కడి నుంచి సంపాదించారో మొత్తానికి అది సంపాదించి పెట్టేసరికి దెబ్బకు నోర్లు మూతపడిపోయి దాని భావం అది కాదు. అంటే వేరే వ్యక్తి మాట్లాడినప్పుడు దాని భావం ఇది కాదట, ఇంకొకరు మాట్లాడినప్పుడు మాత్రం దాని భావం అదేనట. అంటే పచ్చకామర్ల లోకం ఇది, పచ్చకామర్ల లోకం అండి, పక్షపాతంతో కూడిన లోకం ఇది. వెరీ గుడ్, భలే కౌంటర్ చేశారా పిల్లలు, వెరీ గుడ్. అంటే వాళ్ళు నమ్మిన సిద్ధాంతవాదులే వాళ్ళకి ప్రశ్నగా వేశాడు యేసుప్రభు. ఇలాంటి సందర్భంలో మొదటి శతాబ్దంలో కూడా ఉంటారు కదండి ఆయన దగ్గర, ఆయన దగ్గర మొదటి శతాబ్దంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారండి. ఉండేటప్పుడు ఆయన ఏం మాట్లాడే ఒక సందర్భం చూడండి, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఏమండి మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ఇరవై మూడో వచనం, ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులు ప్రజలను పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నావు, ఈ అధికారం నీకు ఇచ్చినవాడు ఎవడనగా, ఏంటి నీకున్న అధికారం అన్నప్పుడు యేసుప్రభు తెలియక వాళ్ళని ఎలా ఎన్కౌంటర్ చేశాడో చూడండి. ఇరవై నాలుగో వచనం, యేసు నేను మిమ్మల్ని ఒక మాట అడుగుదును, అది మీరు నాతో చెప్పిన ఎడల నేనును ఏ అధికారముతో ఈ కార్యములు చేయుదును అది మీకు చెప్పుదును అని అడుగుతున్నాడండి. వాళ్ళని కౌంటర్ వేస్తున్నాడు వాళ్ళకి. ఏమని? ఇరవై ఐదు, యోహాను ఇచ్చిన బాప్తీసం ఎక్కడి నుండి కలిగింది? యోహాను ఎక్కడి నుంచి వచ్చింది బాప్తీసం అడిగాడు. పరలోకం నుండి కలిగిందా, మనుషుల వల్ల కలిగినదా అని వారిని అడిగిన వారు, మనం పరలోకం నుంచి ఒకవేళ కలిగిందని చెప్పితమా, అలాగైతే మీరు ఎందుకు ఆయన నమ్మలేదని అడుగుదురు. మనుష్యుల వల్ల కలిగిందని చెప్పితమా, జనులు భయపడుతున్నారు, వాళ్ళందరికీ బాప్తిసం ఇచ్చి యోహాను గొప్పవాడని, అందరూ యోహాను ప్రవక్త అని ఎంచుచున్నారు అని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని ఉత్తరం ఇచ్చే సైలెంట్ అయిపోయారు వాళ్ళు. ఏమండి అంటే యేసుక్రీస్తు వారు ఎంత తెలివిగా చమత్కారంగా వాళ్ళు అన్నాడో చూడండి.
మీరు చెప్పాలి కదా దీనికి. యోహాను ఎవరు అంటే మంచివాడే అనలేరు, చెడ్డవాడు అనలేరు. అంటే వాళ్ళ దృష్టిలో అసలు యోహాను అంగీకరించకూడదనే ఉంది. కానీ ప్రజలేమో ప్రవక్త అంటున్నారు. పరలోకం నుంచి వచ్చిందని ఒప్పుకొని తీరాలి. అందుకే ఎటు కక్కలేక మింగలేక గుక్కిళ్ళు మింగుతున్నారు. ఈరోజు పాపం ఈ త్రిత్వ సిద్ధాంతవేత్తలు కూడా ఎప్పుడైతే ఆ వీడియో బయటకు వచ్చిందో పాపం నీళ్లు నవ్వడం ప్రారంభించారండి. నీళ్లు నవ్వడం తర్వాత సంగతి, కావలిస్తే తాగండి ఎన్ని నీళ్ళైనా. కానీ వ్రాయబడిన మాటలు క్రొత్త నిబంధనలోను పాత నిబంధనలోను ఆయన తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు ముగ్గురుగా కనబడుతున్నారనే విశేషమైన విస్తారమైన తెలుగులో స్పష్టమైన ఒక తండ్రిగా కుమారుడిగా చూపిస్తున్న ఈ పదాలు వాళ్ళకి అర్థం కావటం లేదు అంటే ఎవరు వాళ్ళు? ఎవరండి? మతోన్మాదులకైనా చెప్పిన అర్థమవుతుందేమో కానీ వీళ్ళు అంధవిశ్వాసాన్ని కలిగిన వాళ్ళు. వాళ్ళ మనోనేత్రములు గుడ్డితనము కలుగజేశాడు. తండ్రిని తండ్రిగా, కుమారుని కుమారునిగా అంగీకరించలేని వారు, కుమారుడు స్వయంగా చెబుతున్నానే నా తండ్రి కంటే గొప్పవాడు కాను అన్న సహించలేని వాళ్ళు. అవునండి, అలాంటి వాళ్ళు అంటే బైబిల్లో రాయబడిన అక్షరాలు వీళ్ళకొద్దు. ఏమంటే ఏమనంటే ఒక డయాగ్రామ్ చూపిస్తారు. ముగ్గురుగా మేము ఒప్పుకుంటాం, కానీ ఒక్క దేవుడే. మరి ఒక్క దేవుడైతే మిగతా దేవుళ్ళందరూ మనల్ని కూడా దైవాలను ఎందుకు అంటున్నాడు? దానికి మాట్లాడరు. చూసారా, అక్కడ శాస్త్రులు పరిశీలన ఎలాగైతే యేసుప్రభు అన్న కౌంటర్కి నోరు మూసుకున్నారో వాటి మీద ఏ రోజు వీళ్ళు వాదన చేయరు. ఏదో పెద్ద ప్యానల్ ఆఫ్ జడ్జెస్ కూర్చున్నట్లుగా, సుప్రీంకోర్టు బోర్డు కూర్చున్నట్టుగా కూర్చుంటారండి. తెల్లవారు లేస్తే పని పాట లేదు. సరే పెట్టుకోండి, మీకు నచ్చినవి, వ్యూస్ కావాలో, డబ్బులు దండుకోవాలో, బురద జల్లాలో. ఎంత బురద జల్లి, మరలా చెబుతున్నాను, ఈ ప్రపంచమంతా ఒకవైపు నిలబడి తప్పు అన్న బైబిల్ పక్షాన ముగ్గురు ముగ్గురుగా ఉన్నారు అని చెప్పడానికి క్రీస్తు సంఘం క్రైస్ట్ చర్చ్గా మేము, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్గా మా సైన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. దేనికి తలదించేది లేదు, దేనికి భయపడేది లేదు, లొంగేది అంతకంటే లేదు. ఎందుకంటే నిజాన్ని సత్యాన్ని స్థాపించడానికి వచ్చాం.